భారతదేశంలో హాట్ టాపిక్ గా నడుస్తున్న ఒక సంచలనమైన కేసు ఒకటి బయటపడ్డది. అది ధర్మస్థలిలో జరుగుతున్న అన్యాయాల గురించి, అమ్మాయిల మిస్సింగ్ సంబంధించి, యువతుల, ముఖ్యంగా చిన్న చిన్న పిల్లలు, యువతులు వీళ్ళే టార్గెటెడ్ గా వాళ్ళ మీద రేపులు జరిగి హత్యలు జరిపి వాళ్ళని ఆ అడవి ప్రాంతంలో నేత్రా నది తీరం దగ్గరలో వాళ్ళని పూడ్చినట్లుగా మనకి ఒక మాజీ పారిశుద్ధ కార్మికుడు కేసు పెట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను చెప్తాను, దానికి సంబంధించిన అన్ని నేను బయట పెడతాను అని ఆయన ముందుకొచ్చి ఆ పోలీసులని కలవడం జరిగింది. ఆయన చెప్పిన చోటులల్లా ఒక 5-6 చోట్ల వెతకడం ప్రారంభించింది ఆ సీట్ బృందం. ఆ సీట్ బృందం వెతికిన చోట్ల ఎముకలు, పుర్రెలు, దానికి సంబంధించిన మానవ మహిళలకు సంబంధించి చిన్న చిన్న పిల్లల అమ్మాయిలకు సంబంధించిన ఎముకలు, వాళ్ళకి సంబంధించిన పుర్రెలు ఇవన్నీ దొరకడము ఒక చర్చనీయాంశంగా ఇప్పుడు కనిపిస్తుంది. అయితే ధర్మస్థలిలో దయ్యాలు అనేది మన ఇప్పుడు హాట్ టాపిక్ గా మనకి భారతదేశంలో నడుస్తున్నది. అయితే ఈ టాపిక్ గురించి చాలా వరకు సీరియస్ గా ఉంది. ఎవరు దీనికి సంబంధించి ఎలాంటి వీడియోలు చేసినా కానీ అవి వెంటనే డిలీట్ అయిపోతున్నాయి. అయితే ఈ ధర్మస్థలికి సంబంధించి అప్పట్లో గౌరీ లంకేష్ సంబంధించి హత్యకు కూడా లింక్స్ ఉన్నట్టు, సంబంధాలు ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. అవి ఎంతవరకు నిజాలు, అవి నిజమా అబద్ధమా, అసలు ధర్మస్థలిలో ఇంత అన్యాయం జరుగుతున్నా కానీ మరి దేవుడు ఎటు పోయిండు అనేది జనాలు విమర్శిస్తున్నారు. అసలు దేవుడు ఉన్నాడా లేడా అని కూడా ప్రశ్నిస్తూ ఇదంతా అభూత కల్పనలుగా జనాలు అనుకుంటున్నారు. ధర్మస్థలిలో అంత పెద్ద దేవుడు ఉన్నాక కూడా ఇంతమంది అమ్మాయిలు ఎలా మిస్ అయ్యారు, ఇంత అన్యాయం ఎలా జరుగుతుంది అనేది చర్చనీయాంశమైన విషయం. అయితే ఇక్కడ ఆ మిస్సింగ్ అయిన అమ్మాయిలు ఎవరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా వాళ్ళని మిస్ చేసిరు, ఎట్లా ట్రాప్ చేసిరు అనేది ప్రశ్నార్థకంగా ఉంది. అయితే ఆ పారిశుద్ధ కార్మికుడు చెప్పిన విషయాలను బట్టి చూస్తుంటే, పోలీసులు చేసిన ఎంక్వైరీని బట్టి చూస్తుంటే మాత్రం ఒక 5 చోట్ల సీట్ బృందం ఎంక్వైరీ చేయగా 5 చోట్ల 2-3 మిస్ అయినా కానీ ఒక ప్లేస్లో, ముఖ్యంగా ఆయన చూపించిన ప్లేస్లో ఎక్కువ మొత్తంలో ఎముకలు, పుర్రెలకు సంబంధించి మన ఆధారాలు దొరికినట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఆ ధర్మస్థలిలో ఇంకా ఏం జరుగుతుంది అనే డీటెయిల్స్ ఒకసారి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అయితే ధర్మస్థలిలో మొత్తానికి మొత్తం ఒక్క పారిశుద్ధ కార్మికులే కాదు, చాలా మంది పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇది మొత్తం అండర్ గ్రౌండ్ ఎవరెవరు ఉన్నారు, ఎవరు దీన్ని చేస్తున్నారు అనేది మాత్రం ఇంకా బయటికి రాలేదు. విచారణ కొనసాగుతుంది. ఇంకా విచారణ ఎంతవరకు, ఎన్ని రోజుల వరకు కొనసాగుతుందో తెలియదు. కానీ ఇది మాత్రం పెద్ద సంచలనమైన కేసుగానే పరిగణించాలి. టోటల్ చూసుకుంటే ధర్మస్థలిలో ఏం జరిగింది, వందల మంది శవాలు ఎలా పూడ్చారు, ఇన్ని రోజులు మేబీ 1995 నుంచి 2024 వరకు ఇప్పటి వరకు వందలాది మంది చిన్న చిన్న పిల్లల అండర్వేర్స్ ఇప్పేసి మొత్తం నగ్నంగా ఆ పిల్లల్ని ఆ ఒక్కొక్క పారిశుద్ధ కార్మికుడికి ఇస్తే వాళ్ళు పూడ్చిపెట్టడం జరిగిందట. అసలు ఈ వెనకాల ఎవరున్నారు? పెద్ద పెద్ద బడా బడా పెద్దలే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. మరి కానీ వాళ్ళ పేర్లు బయటికి రావడం లేదు. దాని వెనకాల మరి ఎవరెవరు పనిచేస్తారు అనేది మనకు తెలియదు. అది విచారించే వర్గంలో ఇప్పుడు ఉంది కాబట్టి ఆ విచారణ ఎంతవరకు వస్తుందో చూద్దాం. పూర్తిగా ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ధర్మస్థలిలో ఏం జరుగుతుంది అనేది, వందల మంది మాయం చేసిన నిశ్శబ్దం, నేత్రావతి నది ఒడ్డున లాడ్జిల్లో అడవుల్లో శవాలు, తవ్వకాల్లో బయటపడిన అవశేషాలు. 3 రోజులుగా సీట్ ఆధ్వర్యంలో తవ్వకాలు. జూలై 3న మాజీ పారిశుద్ధ కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం పైన పోలీసులు ఎక్కడెక్కడైతే ఆ శవాలను దాపెట్టారో అక్కడ వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ కొన్ని చోట్ల ఆ అవశేషాలు బయటపడ్డట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే దేశాన్ని ఉలిక్కిపడేలా చేసిన ఈ ఫిర్యాదు ధర్మస్థల దర్యాప్తులో కీలక ముందడుగు పడినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ధర్మస్థలలో ఏం జరిగింది, ఇంకా ఏంటి అనే పూర్తిగా మనం ఒకసారి చూద్దాం. ఈ ధర్మస్థలలో దయ్యాలు ఎలా అంటే దీనికి సంబంధించి ధర్మస్థలిలో ఇంత అంటే మానవ రూపంలో దయ్యాలు ఇంతమందిని, అమ్మాయిల్ని, చిన్న చిన్న అమ్మాయిల్ని, యువతుల్ని రేపులు చేసి చంపేసి, ఒకరి తర్వాత ఒకరు వాళ్ళు అనుభవించి వాళ్ళని చంపేసి అంత దారుణంగా అలా పాతిపెట్టి ఇన్ని సంవత్సరాలు గడిచినా కానీ ఒక్క ఆధారం కూడా బయటికి రాకుండా ఇప్పుడే బయటపడింది ఎందుకు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లా ఉంది. అసలు ఎందుకు భయపడ్డ, ఇన్ని రోజులు భయపడ్డ ఆ వ్యక్తులు ఇప్పుడు బయటికి ఎందుకు వచ్చారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే దానికి సంబంధించి పూర్తిగా డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. దేశంలో తీవ్ర కలకలం రేపిన కర్ణాటకలోని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం ధర్మస్థల. ధర్మస్థల మరణాల మిస్టరీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసు దర్యాప్తు చేస్తున్న సీట్ అధికారులకు తొలి ఆధారం లభించింది. దీంతో ధర్మస్థలలో జరిగిన సామూహిక ఖననం కేసు దర్యాప్తులో కీలక ముందడుగు పడింది. ధర్మస్థల సమీపంలోని అటవీ ప్రాంతాల్లో మృతదేహాలను పూడ్చినట్టు సమాచారం ఇచ్చిన ఓ మాజీ పారిశుద్ధ కార్మికుడు చూపిన 13 ప్రదేశాల్లో సీట్ అధికారులు తవ్వకాలు చేపట్టారు. ఈ సందర్భంగా గురువారం ఒక ప్రదేశంలో మానవ అవశేషాలు బయటపడ్డాయి. ఇప్పటి వరకు ఈ కేసులో బయటపడిన తొలి ఆధారం ఇదే కావడం గమనార్హం. అయితే ఫోరెన్సిక్స్ బృందం అవశేషాలను ల్యాబ్కు పంపారు. కాగా కర్ణాటకలో ధర్మస్థల దేశంలో హాట్ టాపిక్ గా మారింది. ధర్మస్థల క్షేత్రం భారతదేశంలో హాట్ టాపిక్ గా మారింది. ధర్మస్థలలో ఏం బయటపడతాయి, దీని గురించి యావత్ దేశం ఆసక్తిగా చూస్తుంది. దీనిపైన సీట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తుకు ముమ్మరం చేసింది. జూలై 3వ తేదీన కర్ణాటక మంగళూరు దగ్గరలోని ధర్మస్థలలో పోలీస్ స్టేషన్ పరిధిలో గుర్తు తెలియని వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు భారతదేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసిన సంగతి అందరికీ తెలిసిందే. గతంలో ఇక్కడ పనిచేసి వెళ్ళిపోయిన పారిశుద్ధ కార్మికుడు ఇటీవల సంచలన ఆరోపణలు చేశాడు. 1990 నుంచి 2014 వరకు ఇక్కడ అనేక మంది మహిళలు, యువతులు హత్యకు గురయ్యారని ఆయన ఆరోపించి పోలీసులకు ఫిర్యాదు చేయడం ఇది సంచలనమైన కేసుగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మృతదేహాలను తానే పూడ్చినట్లుగా ఆయన చెప్పుకొచ్చినట్టు పోలీసు ఫిర్యాదులో చేసినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇవన్నీ అనుమానాస్పద రీతిలో అదృశ్యమైన వారు అని, లైంగిక దాడులకు గురైనట్టు తెలుస్తుంది. ఈ అందరూ వాళ్ళ చేతులు దానికి సంబంధించి ఒక్కసారిగా భారతదేశం ఉలిక్కిపడేలా చేసింది. అయితే నా చేతులతో నేనే కొన్ని వందల శవాలను ధర్మస్థలిలో అనేక చోట్ల పూడ్చిపెట్టారని ఆ పారిశుద్ధ కార్మికుడు చెప్పుకొచ్చిండు. ఇందులో అండర్వేర్ లేని మహిళలు, బడికి వెళ్ళే అమ్మాయిలు, శవాలు కూడా ఉన్నట్లుగా ఆయన చెప్పుకొచ్చిండు. ప్రాణభయంతో ఆ పని చేశారని అంటూ తన ఫిర్యాదులో పేర్కొన్నట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. అయితే బెంగళూరు ప్రభుత్వం ధర్మస్థల ఘటనపై సీట్ని ఏర్పాటు చేసి దర్యాప్తుకు ఆదేశించింది. ఈ నేపథ్యంలో సీట్ విచారణ ధర్మస్థలలో మంగళవారం నుంచి భారీ భద్రత మధ్య ఈ తవ్వకాలు కొనసాగుతున్నాయి. చిన్నపాటి యంత్రాలు, డాగ్ స్క్వాడ్ సాయంతో తవ్వకాలు నిర్వహిస్తున్నారు. అధికారుల సమక్షంలో 30 మంది కూలీలతో ఈ తవ్వకాలు జరుగుతున్నాయి. అయితే ధర్మస్థలిలో ఇంత పెద్ద దారుణం జరుగుతుంటే ఇన్ని సంవత్సరాలు 1994 నుంచి 14 వరకు అంతమంది శవాలు పూడ్చుతుంటే ఈ మిస్సింగ్ అయిన కేసుల గురించి ఈ పోలీసులు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? అసలు ధర్మస్థలిలో అంత అన్యాయం జరుగుతుంటే ఆ దేవుడు ఏం చేస్తుండు? ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఆ మిస్సింగ్ అయిన కేసుల్ని సంబంధించిన ఆధారాలన్నీ ఏమైనా సేకరించిరా? అసలు పోలీస్ స్టేషన్లో ఆ ఆధారాలు ఏమైనా ఉన్నాయా? అంతమందికి మిస్సింగ్ అయినాయి, వాళ్ళకి వీళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? అసలు దీని వెనకాల ఎవరున్నారనేది ఇంకా బయటపడలేదు. ఇంకా పూర్తిగా చూసుకున్నట్లయితే ఇక్కడ విచారణ అయితే జరుగుతుంది. టోటల్గా ఈ విచారణ కొనసాగుతుంది. అయితే ఒక 30 మందితోటే ఈ తవ్వకాలు అయితే జరుగుతున్నాయి టోటల్ కార్మికులతోటి. ముందు ముందు ఇంకా ఈ తవ్వకాల్లో బయటపడే అవశేషాలు చాలా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇవన్నీ గవర్నమెంట్ మరి దాపెట్టి కేసును మామూలు కేసులా క్లోజ్ చేస్తారా, లేకుంటే ఎన్నో పెద్ద కేసులారే ఈ కేసు కూడా చిన్న కేసులా చూపించి జనాలకి ఎలాంటి ఆధారాలు లేకుండా చేసి బయటపడేలాగా ప్రభుత్వం నిర్వహిస్తుందా, లేకుంటే ఇవన్నీ ఎవరు ఆధ్వర్యంలో జరుగుతున్నా అవన్నీ బయట పెట్టి గవర్నమెంట్ ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఈ కేసుని మొత్తాన్ని ఒక తీర్పు తీసుకొచ్చే దిశగా ఈ గవర్నమెంట్ పనిచేస్తుందా లేదా అనేది వేచి చూడాలి. ఇది ధర్మస్థలిలో జరుగుతున్న ఘటన గురించి రిపోర్టు. రేపు దీనికి సంబంధించి మళ్ళీ ఇంకో విచారణలో ఇంకా ఏం విషయాలు బయటపడితే అవన్నీ రేపు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.